Gruhabalam అంశానికి స్వాగతం. తూర్పు దిక్కుకు ఇంద్రుడు అక్కడ దిక్పాలకుడుగా ఉంటాడు. ఈ యొక్క గ్రహాధిపతి మాత్రం సూర్యుడుగా ఉంటాడు. ఆయన యొక్క వాహనం మాత్రం ఏనుగు అన్నమాట. అలాగే ఆగ్నేయానికి దిక్పాలకుడు అగ్నిదేవుడు. ఈయనకు గ్రహాధిపతి శుక్రుడుగా ఉంటాడు. ఈయన యొక్క వాహనం మేక అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే దక్షిణానికి దిక్పాలకుడు యముడుగా ఉంటాడు. ఈ యొక్క గ్రహాధిపతి కుజుడు అనగా అంగారకుడు ఉంటాడు. ఆయన యొక్క వాహనం దున్నపోతు అని గుర్తుపెట్టుకోవాలి. నైరుతి అనేటువంటిది దిక్పాలకుడు నిరతుడు అనేటువంటి రాక్షసుడు ఉంటాడు. రాహువు మరియు కేతువు గ్రహాధిపతులుగా ఉంటారు. ఇక్కడ వాహనం మనిషి యొక్క శవం. పడమర దిక్కుకు వరుణుడు దిక్పాలకుడుగా ఉంటాడు. గ్రహాధిపతి శనిగా ఉంటాడు. వాహనం మాత్రం మొసలి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. వాయువ్యానికి వాయుదేవుడు దిక్పాలకుడుగా ఉన్నప్పుడు గ్రహాధిపతి చంద్రుడై తీరతాడు. ఆయన యొక్క వాహనం జింక అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉత్తరానికి కుబేరుడు దిక్పాలకుడుగా ఉన్నప్పుడు గ్రహాధిపతి బుధుడుగా వ్యవహరిస్తాడు. ఆయన యొక్క వాహనం గుర్రం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడుగా ఉంటాడు. గ్రహాధిపతి గురువు బృహస్పతి అవుతాడు. వారి యొక్క వాహనం ఆవు, నంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుచేత ఈ యొక్క దిక్కులు, దిక్పాలకులు, గ్రహాధిపతులు, వాహనాల యొక్క విషయాన్ని ఎవరైతే అవగాహన చేసుకుంటారో అప్పుడు ఆ ఇంటిలో ఆ దిశల యొక్క ప్రభావం ఈ వ్యక్తుల జీవితం పైన ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయాన్ని కూడా చక్కగా అవగాహన చేసుకోవటానికి వాస్తుశాస్త్రంలో మన ఋషులు మనకు అందించిన అమృతతుల్యమైన విశేషాంశాలు ఇవన్నీ కూడా. ఉదాహరణకి తూర్పు తీసుకున్నాం. ఇక్కడ పరిపాలించేటువంటి గ్రహం ఎవరండి? సూర్యుడు కదా. అధిపతి ఎవడవుతారు? ఇంద్రుడు అవుతాడు. ఆయన యొక్క వాహనం ఏం చెప్పుకున్నాం? ఏనుగు అని చెప్పుకున్నాం. ఇలా వాహనం ఏనుగైనప్పుడు ఈ తూర్పు దిశ ఎటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది గృహబలరీత్యా అని గనక ఆలోచిస్తే మొట్టమొదటిది ఆరోగ్యం, రెండవది తేజస్సు. ఈ రెండిటికి కూడా సంకేతం ఎవరన్నమాట? సూర్యుడు కదా. ప్రత్యక్ష సాక్షీభూత దైవమైనటువంటి సూర్యుడు. ఆయన ప్రసాదించేది ఆరోగ్యం, తేజస్సు అన్నమాట. ఇంద్రుడు ఉన్నాడే, ఈ ఇంద్రుడు దిక్పాలకుడుగా ఉన్నాడు కాబట్టి ఈయన ఏం చేస్తాడు? ఐశ్వర్యాన్ని, సంపదను ప్రసాదించటానికి ప్రతీకగా నిలుస్తాడు అన్నమాట.
ఏనుగుంది ఈయన యొక్క వాహనం. ఇక్కడ ఈ యొక్క దిశకు వాహనం ఏనుగు కాబట్టి ఏనుగు దేనికి తార్కాణంగా ఉన్నది అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. అధికారానికి, వైభవానికి ఇది చిహ్నం. అందుకే చాలామంది జాతక చక్రాల్లో ఈ అబ్బాయికి గజకేసరి యోగం ఉందండి అంటారు. గజకేసరి యోగం అంటే ఏమిటి? అంతటి ఉన్నతమైనటువంటి స్థితిని పొందటమే కాకుండా ఏనుగు పైన ఊరేగింపుకొని అతగాడికి సన్మానాలు కూడా జరగడానికి ఆస్కారాలుంటాయి అని అర్థం. దీన్ని గజారోహణము అని కూడా అంటాం. ఈ తూర్పు దిశ గనక సరిగా గనక ఉన్నట్లయితే ఇవన్నీ సిద్ధిస్తాయి. మనం ఏవైతే అనుకున్నామో అవన్నీ కూడా అతగాడికి సిద్ధిస్తాయి. అంటే తూర్పు దిశ సరిగా ఉందా లేదా అని మొట్టమొదటిసారిగా ప్రతి వాళ్ళు కూడా వాస్తుశాస్త్రరీత్యా గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విశేషాంశం ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఒక ఇంట్లోకి అడుగు పెట్టగానే తూర్పు దిశ ఎలా ఉంది అని ఒక్కసారి అలా అలా చూసామంటే చాలు, ఆ తూర్పు దిశలో ఏదైనా లోపం వచ్చిందా ఈ ఇంట్లో వాళ్ళకి ఈ దోషం ఉంటుందండి అని చెప్పేస్తారన్నమాట. అసలు విషయం ఇది. తూర్పులో గనక లోపం గనక ఉంటే ఈ యొక్క ఆరోగ్యానికి, తేజస్సుకి, ఐశ్వర్యానికి, సంపదకు కూడా భంగం వాటిల్లుతుంది. తూర్పు లోపల అంటే పడమర కన్నా కూడాను తూర్పులో గనక తక్కువ ఖాళీ ఉండటం మరియు పడమర కన్నా తూర్పు మెరకగా ఉండటం, ఇవన్నీ కూడా ఈ యొక్క తూర్పు దోషాలుగా మనం గ్రహించాలి. అదేంటండి తూర్పు కంటే పడమర ఎక్కువ ఖాళీ స్థలం ఉంచారే ఇక్కడ, అబ్బా మీ ఇంట్లో అనారోగ్యవంతులు ఉన్నారు కదా అని చెప్పేసి చెప్పచ్చు. అలాగే మీరు ఎన్ని పనులు అనుకుంటున్నా కావట్లేదు, మీరు అంతా అయిపోతుంది అనుకుంటున్నారు, అక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది కదా అనుకోగానే అవును సార్, సార్ చక్కగా చెప్పారు సార్, నిజం సార్ అంటారు. అది ఏంటి, ఎలా చెప్పాడు ఈయన ఈ vastu? ఆయన రాగానే చెప్పాడండి రెండు పాయింట్లు, అబ్బా అద్భుతం అండి అంటారు. ఈయనకి ఎట్లా వచ్చింది ఈ అవగాహన అనే విషయాన్ని మనం గుర్తెరిగితే ఇక్కడ పడమర పెరిగింది, తూర్పు మాత్రం తగ్గింది. పడమర తక్కువలో ఉంది, తూర్పు ఎత్తులో ఉంది. ఇక ఆ ఇంట్లో ఐశ్వర్యం ఏముంటుంది, ఆరోగ్యం ఏముంటుంది, సంపద ఏముంటుంది, పొద్దుకులు కూడా గొడవలే ఉంటాయి. ఇది అక్కడికి రాగానే ఆ వ్యక్తికి కనపడేటువంటి వాస్తుశాస్త్రరీత్యా దోషం అన్నమాట.